ప్రేమించిన మనిషిని దూరం చేసుకొని ప్రేమ లేని మనుషుల్ని నా జీవితంలోకి ఇక నేను ఆహ్వానించలేను అందుకనే పెళ్ళి అనేది మళ్ళీ నేను చేసుకోను మూడు బారిపోయిన వృక్షంలాగా నేను మిగిలిపోతే అప్పుడు మా అమ్మ సంతోషిస్తుందేమో అని చెప్పి ఆ డైరీలో తన బాధనంతా కూడా రాసుకుంటాడు అది చూసిన ధాన్యలక్ష్మి చాలా బాధపడుతుంది నా కొడుకు మనసు నేను ఎందుకు అర్థం చేసుకోలేకపోయాను నా కొడుకు ఎంత బాధపడుతున్నాడా బాధలో ఉన్న కొడుకుని వాదార్చాల్సింది పోయి ఇంకా నేను పుండు మీద కారం చల్లుతానా అసలు నేను తల్లినేనా ఎందుకు నా తల్లి మనసు ఇలా మారిపోయింది ఎందుకు నేను ఇలా ఆలోచిస్తున్నాను నా కొడుకే కదా నాకు ముఖ్యం నేనే చాలా పెద్ద తప్పు చేస్తున్నానా అని అనుకుంటూ ఉండగా ఇంతలోపు కళ్యాణ్ ఫోన్కి ఒక మెసేజ్ వస్తుంది ఏంటి వీడు ఫోన్ కూడా ఇక్కడే వదిలేసి ఎక్కడికి వెళ్ళాడు అని ఫోన్ తీసి ఆ మెసేజ్ ఏంటి అని చూస్తుంది అది అప్పు పంపించిన మెసేజ్ అది ఓపెన్ చేసి చూస్తుంది ధాన్యలక్ష్మి ఇక మెసేజ్లో ఇలా ఉంటుంది చూడు కవి నువ్వు నాకు చాలాసార్లు ఫోన్ చేస్తున్నావు కానీ ఇక నువ్వు ఫోన్ చేయొద్దు నువ్వు నాకు ఫోన్ చేస్తే మీ అమ్మ చాలా బాధపడుతుంది తన నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుంది ఆశలల్ని ఓ కొడుక్గా నువ్వు నెరవేర్చాలి మీ అమ్మని నువ్వు బాధపడద్దు ఎందుకు ఇలా అంటున్నానో తెలుసా మా కావ్య అక్క మీ అమ్మ గురించి పెళ్ళైన కొత్తలోనే ఎన్నోసార్లు ఎంతో మంచిగా చెప్పింది కుటుంబం అందరూ తనని బాధ పెట్టినా చివరికి కట్టుకున్నవాడు బాధ పెట్టినా ధాన్యలక్ష్మి చిన్నత్తే మాత్రం తనకే అండగా నిలబడింది తనని ఓ తల్లిలాగా చూసుకుంది అని ఎప్పుడు మాకు చెప్పేది అలాంటి మీ అమ్మని నువ్వు బాధ పెట్టద్దు మా కుటుంబం కారణంగా మీ అమ్మ బాధపడటం మాకు ఇష్టం లేదు తను చెప్పినట్టు నువ్వు విని మరో పెళ్లి చేసుకొని నీ జీవితాన్ని చక్కదిద్దుకో ఇదే నేను కోరుకునేది నీ నుంచి ఎప్పటికీ ఓ మంచి ఫ్రెండ్స్గానే ఉండిపోదాము నీతో ఫోన్లో మాట్లాడడం ఇష్టం లేక నీ ఫోన్ చేస్తుంటే ఫోన్ కాల్స్ అన్నీ కట్ చేసి ఇలా నేను వాయిస్ మెసేజ్ పంపిస్తున్నాను ఇంకెప్పుడు నాకు ఫోన్ చేయొద్దు ఎప్పుడు నీ మంచి కోరుకునే ఓ మంచి స్నేహితురాలు అని చెప్పి అందులో ఉంటుంది అది చూసిన ధాన్యలక్ష్మికి కళ్ళల్లో నీళ్లు సుడులు తిరుగుతాయి ఎంత మంచి కుటుంబాన్ని నేను ఎలా అపార్థం చేసుకున్నాను ఆ రుద్రాని వల్లే కనకం కుటుంబాన్ని నేను అసహించుకున్నాను అసహించుకోవడం కాదు ద్వేషించాను అనవసరంగా నా కొడుకుని అనుమానించాను అప్పుని అవమానించాను అనుమానించాను ఆ కుటుంబాన్ని అనరాని మాటలు అన్నాను నాకు ఈ శాస్తి జరగాల్సిందే అసలు వాళ్ళలో ఏ తప్పు నాకు కనిపించడం లేదు ఆ కనకం నా కొడుకుని తన వైపు లాగుకోవాలి అనుకుంటే మరో అతనితో అసలు అప్పుకి పెళ్లి చేయాలని ఎలా అనుకుంటుంది ఇంకా నేను ఎందుకు ఇంత తప్పుగా ఆలోచిస్తున్నాను నా కొడుకు కోరుకున్న అప్పుని నా కొడుకుకి నేను ఇవ్వాలి తల్లిగా అది నా బాధ్యత ఇప్పుడే వెళ్తాను ఆ పెళ్ళిని ఆపుతాను ఆ పెళ్ళిని ఆపేసి అప్పుని నా ఇంటి కోడలిగా నేను తెచ్చుకుంటాను ఎంతవరకు నా కొడుకుకు నేనేమి ఇవ్వలేదు ఇదేనా వాడు కోరుకున్న అమ్మాయినైనా వాడికి నేను ఇవ్వాలి అని ఇక అనుకుంటూ ఉంటుంది లక్ష్మి ఇదిలా ఉండగా ఇంకొక పక్కన రెండవ రోజు అప్పుని పెళ్ళికూతురుగా తయారు చేస్తారు ఇక పెళ్లికూతురుగా తయారు చేసి గుడి దగ్గరికి తీసుకొస్తారు రాజు మాత్రం చాలా బాధపడతాడు అప్పుకి మరో వ్యక్తితో పెళ్లి జరిగిపోతుందే నా తమ్ముడు ప్రేమని నేను గెలిపించలేకపోతున్నానే నేనేం చేయాలి ఓ అన్నగా ఇక నేను ఏం చేయలేకపోతే ఇంకెందుకో అప్పుని నా తమ్ముడిని కలపాలనుకున్నాను కానీ నాకు అది జరిగేలాగా కనిపించడం లేదు అసలు నా తమ్ముడు పెళ్ళికే రావద్దని కనకమత్తయ్య ఆంక్షలు పెట్టారు ఇప్పుడు ఏం చెయ్యాలి ఇప్పుడు ఏం చెయ్యాలి ఎలాగైనా ఈ పెళ్ళి ఆపాలి అని అనుకుంటూ ఉంటాడు ఇక కావ్య స్వప్న ఇద్దరు కూడా ఇద్దరు అప్పు దగ్గరకు వస్తారు అప్పుని పెళ్లి పీటల మీద కూర్చోబెట్టడానికే ఇక అప్పు కన్నీరు చూసి స్వప్న ఏంటి ఈ పెళ్ళి నీకు ఇష్టం లేదు కదా అందుకే కదా ఏడుస్తున్నావు అని అనగానే ఏమి చెప్పదు ఇక కావ్య ఏంటప్పు ఈ పెళ్ళి నీకు ఇష్టం లేదా అని అంటుంది ఏమి మాట్లాడదు అప్పుడు స్వప్న ఇలా అంటుంది ఖచ్చితంగా ఈ పెళ్ళి దీనికి ఇష్టం లేదు పెళ్ళి పెళ్ళికి పెళ్ళిలో పెళ్ళికూతురు కన్నీళ్ళు పెట్టుకుంది అంటే ఖచ్చితంగా పెళ్ళి ఇష్టం లేదనే అర్థం అప్పగింతలప్పుడు ఏడవలసిన పెళ్ళికూతురు పెళ్ళిలో ఏడవడం ఏంటి ఖచ్చితంగా ఈ పెళ్ళైతే దానికి ఇష్టం లేదనిపిస్తుంది ఈ పెళ్ళిని ఆపేద్దామే అని అనగానే కనకం దగ్గరకు వస్తుంది అసలు మీ నువ్వు అక్కవేనా దాని పెళ్ళి ఆపాలన్న ఆలోచన నీకెలా వస్తుందే పరాయి వాళ్ళకి నీకు ఇక తేడా ఏముంది ఆ రుద్రాన్ని పెళ్ళి నాపుతుందని తనని నాన్న మాటలు అన్నాను ఇప్పుడు అదే పని నువ్వు చేస్తే ఈ పచ్చని పందిట్లో నా నా గుండె నాన్నగారి గుండె ఆగిపోతుంది ఎందుకంటే మొదటిసారి పెళ్లి మండపం నుంచి నువ్వు వెళ్ళిపోయావు ఆ పెళ్లి మండపంలో కావ్యాన్ని కూర్చోబెట్టాము ముసుగు వేసి పెళ్లి చేశాము ఇప్పటికీ నలుగురు అదే మాట మమ్మల్ని అంటూనే ఉంటారు నీ అత్త ఇంటి వాళ్ళు ప్రతి క్షణం ఆ మాట అంటూ మమ్మల్ని బాధ పెడుతూనే ఉన్నారు అది ఇంకా చాలదా ఆ బరువు ఆ భారం ఇంకా ఇంకా మేము మోస్తూనే ఉన్నాము ఆ భారం మూయలేకపోతున్నాము అది చాలదన్నట్టు మళ్ళీ ఇప్పుడు దీని పెళ్ళిని కూడా ఆపేసి మమ్మల్ని బతకనివ్వాలనుకోవడం లేదా అప్పుకే పెళ్ళి ఇష్టం లేదని అందరికంటే ఎక్కువ నాకే తెలుసు ఎందుకంటే తన మనసులో ఉన్నది ఆ కవి కవిని అది ప్రాణంగా ప్రేమించింది ఆ విషయం నాకు తెలుసు తెలిసి కూడా ఈ పెళ్ళి ఎందుకు చేస్తున్నానో తెలుసా ఈ కనక పిల్లల్ని కని మా మీదకి వదిలేసింది అని మీ అత్తింటి వాళ్ళు అనుకోకూడదని నలుగురు నన్ను నన్ను నాన్నని నా అనుకోకూడదని ఎన్నాళ్ళు డబ్బుంటే చాలు అనుకున్నాను కానీ ఇప్పుడు గౌరవం పరువు ఉండాలని కూడా నేను కోరుకుంటున్నానే ఆ పరువు ఆ గౌరవం పోతే ఇక నేను బ్రతకనే అని బాధపడుతూ ఉంటే అప్పు కనకంతో అమ్మ ఈ పెళ్ళి ఆగదమ్మా ఈ పెళ్ళి జరిగి తీరుతుందమ్మా నేను శ్రీరామ్ చేత తాళి కట్టించుకుంటానమ్మా నువ్వు అలాంటి మాటలు అనద్దు నీ గౌరవం నీ పరువు ఇదే నాకు ముఖ్యం ఇంతకంటే నాకేది ముఖ్యం కాదమ్మా ఆ కవి గురించి నేను ఇంకెప్పుడు బాధపడను అని చెప్పేసి ఇక పీటల మీద కూర్చోవడానికి వెళ్తుంది కావ్య షాక్ అయిపోయి చూస్తుంది స్వప్న కూడా షాక్ అయిపోతుంది ఇక తర్వాత ఇందిరాదేవి కుటుంబం మొత్తం బయలుదేరుతూ ఉండగా ఇంతలోపు ధాన్యలక్ష్మి అత్తయ్య గారు మీ అందరితో నేను ఓ మాట చెప్పాలి ఆగండి అని అంటుంది ఇక మాటతో రుద్రానికి అనుమానం వచ్చి ఇదేంటి ఇప్పుడు ఆగమంటుంది అంటే ఏదైనా చేస్తుందా అసలే ఈ ధాన్యలక్ష్మి ఎవరు ఏది చెబితే అది వింటుంది అలా ఈ ధాన్యలక్ష్మికి ఎవరైనా ఏమైనా చెప్పారా మనసుని మార్చారా అని అనుకొని ఏంటి ధాన్యలక్ష్మి ఎందుకు ఆగమంటున్నావు ఈ పెళ్ళికి ఎవరు వెళ్ళడం నీకు ఇష్టం లేదా అని అనగానే ఇక అసలు ఈ పెళ్ళి జరగడమే నాకు ఇష్టం లేదు అని ఎంటుంది ఇక ఆ మాటతో అర్థమైపోతుంది తల్లి కొడుకులకి ఖచ్చితంగా దీనికి నిజం తెలిసిపోయింది అప్పు కళ్యాణ్ భగ్న ప్రేమికులు అని ఈ పెళ్ళిని వీళ్ళిద్దరికీ చేయాలని నిశ్చయించుకుంది కాబట్టే రో ముందు ధాన్యలక్ష్మి ఏ మాటలు చెప్పకుండా కట్టిపడేయాలి అని అనుకొని ఏంటి ధాన్యలక్ష్మి నువ్వు ఏదో ముఖ్యమైన విషయమే చెప్పాలనుకుంటున్నట్టున్నావు అదేంటో నువ్వు తర్వాత చెబుతువు కానీ ఇందాకటి నుంచి నీ కొడుకు రూంలో నుంచి ఒకటి ఫోన్ రింగ్ అవుతూనే ఉంది నీ కొడుకు లేనట్టున్నాడు ఏదైనా బాధతో అఘహిత్యం చేసుకున్నాడేమోనని నాకు అనిపిస్తోంది అందుకని ఫోన్ ఇందాకటి నుంచి రింగ్ అవుతుంది ఆ రూమ్లో కళ్యాణ్ ఉంటే ఫోన్ లిఫ్ట్ చేసేవాడు కదా అని వినగానే అవును నిజమే నా కొడుకు చాలా బాధలో ఉన్నాడు అని ఒక్క ఉదుట నా పరిగెత్తుకుంటూ ఆ రూమ్లోకి వెళ్తుంది ఇక ఆ రూమ్లోకి వెళ్ళగానే ఎవ్వరు చూడకుండా ఆ రూమ్కి తలుపు గడియ పెట్టేస్తుంది ఇక పెట్టేసి మెల్లగా ఏమి ఎరగనట్టు యువతలకు వచ్చేస్తుంది హాల్లోకి వచ్చేసి ఆ అమ్మ చాలా టైం అవుతుంది పాపం ఆ కనకం ఇప్పటికే చాలాసార్లు చెప్పింది ఈ పెళ్ళికి రమ్మని ఆశీర్వదించమని చెప్పింది పెళ్ళికి వెళ్ళాలి టైం అవుతుంది పదండి ధాన్యలక్ష్మి ఎలాగో రాదు కొడుకుకి అంత బాధ పెట్టారు కదా ఆ కనకం వాళ్ళు అలాంటి వాళ్ళ పెళ్ళికి ధాన్యలక్ష్మి ఎందుకు వస్తుంది అందుకనే తల్లి కొడుకులు వాళ్ళు రారు మనం వెళ్దాం పదండి అని అంటుంది అవునవును మళ్ళీ ధాన్యలక్ష్మి ఏదో పెంట పెట్టేటట్టే ఉంది అందుకనే అందరినీ హాల్లోకి పిలిచింది మనల్ని పిలిచి గదిలోకి వెళ్ళింది మళ్ళీ ఏదో గొడవ పెడుతుంది పెళ్ళికి మనల్ని కూడా ఆపేస్తుంది ఇంటికి వచ్చి శుభలేఖ ఇచ్చి అందరినీ రమ్మని కల్మషం లేకుండా పాపం ఆ కనకం చెప్పింది పెళ్ళికి వెళ్ళకపోతే బాగోదు మనం వెళ్దాం పద పర్ణ అని అంటంతో అలాగే అత్తయ్య గారు అని అంటుంది ఇక అందరూ పెళ్ళికి బయలుదేరతారు అందరూ పెళ్ళి దగ్గరికి వెళ్ళగానే ఇక రాహుల్తో ఇృత్రాన్ని ఇలా అంటుంది రే అది ఏదో నిజం చెప్దామని చూస్తోంది ఈ పెళ్ళిని ఆపాలని చూస్తుంది ఆ ధాన్యలక్ష్మి కానీ బయటకు వస్తే పెళ్ళి ఆగిపోతుంది ఆ గదిలో నుంచి బయటికి రాకుండా చూడు పెళ్ళి అయిపోయే వరకు ఇక్కడ నువ్వు కాపలాగా ఉండు అర్థమైందా అని అంటే మరి ఆ కళ్యాణ్ గడు వస్తాడేమో అని ఎనగాడే వాడి ముఖం వాడేందుకెందుకు వస్తాడు వాడు దేవదాసులాగా ఎక్కడికో వెళ్ళిపోయి ఉంటాడు ఇప్పుడే రాడు అని అంటుంది సరే అమ్మా నువ్వు వెళ్ళు అని చెప్పి రుద్రానిని పంపించేస్తాడు రుద్రాని వాళ్ళందరూ కూడా పెళ్ళి దగ్గరకు వచ్చి అందరూ కూర్చుంటారు కాలు మీద కాలేసుకొని రుద్రని కాలు అలా కదుపుతూ ఎదురుగాలా కూర్చుని ఉంటుంది కనకం అది చూసి చి దరిద్రులు అని తెలిసి కూడా కొంతమందిని పిలవాల్సి వచ్చినందుకు అంత మా దౌర్భాగ్యం అని కనకం అనుకుంటుంది ఇక తర్వాత పంతులు గారు అమ్మ జీలకర్ర బెల్లం పెట్టండి అని అనడంతో పంతులు గారు సరేనండి అని ఇక శ్రీరామ్ జీలకర్ర బెల్లాన్ని అప్పు తల మీద పెట్టబోతూ ఉంటాడు కరెక్ట్గా అదే సమయానికి కళ్యాణ్ ధాన్యలక్ష్మిని తీసుకొస్తాడు ధాన్యలక్ష్మి ఆగంటి పంతులు గారు అని అనడంతో అందరూ ధాన్యలక్ష్మి వైపు చూస్తారు ఏమైందమ్మా జీలకర్ర బెల్లం పెడుతుంటే బొద్దంట వెంటి ఎవరమ్మా నువ్వు అని పంతులు అంటాడు ఇక కనకం కూడా వదిన గారు నా కూతురు పెళ్ళిని ఆపద్దు అని నేను ఎంత వేడుకున్నా ఆపాలనే ఇక్కడికి వచ్చారా అసలు మీరు మనుషులేనా మీకు మానవత్వం అనేది లేదా అని కన్నీరు పెట్టుకుంటూ రెండు చేతులు జోడించి మీకు పుణ్యం ఉంటుంది నా కూతురు పెళ్ళిని ఆపద్దు అని అనడంతో ధాన్యలక్ష్మి దగ్గరికి వస్తుంది ధాన్యలక్ష్మి కనకం దగ్గరకు వచ్చి రెండు చేతులు పట్టుకుంటుంది ఏంటి కనకం ఈ పెళ్ళిని ఆపడానికి వచ్చాను అని అనుకుంటున్నావా కాదు జరిపించడానికే వచ్చాను అని అంటుంది అవునా మరి జీలకర్ర బెల్లం పెట్టద్దని ఎందుకన్నావు అని అంటే మీ అమ్మాయి తల మీద జీలకర్ర బెల్లం పెట్టాల్సింది ఆ అబ్బాయి కాదు మా అబ్బాయి అని ఎనగానే కనకం షాక్ అయిపోతుంది ఏమంటున్నారు మీరు అని అంటే ఉన్నదే అంటున్నాను అని అంటుంది ఏమంటున్నారు అంత కంగారుగా ఉంది అని కనకం అనడంతో అప్పుడు కళ్యాణ్ ఇలా అంటాడు అయ్యో ఆంటీ అమ్మ అంతా నిజం తెలుసుకుంది అప్పు నన్ను ప్రేమిస్తున్నట్టు నేను కూడా అప్పుని ప్రేమిస్తున్నానని అమ్మ తెలుసుకుంది మా ఇద్దరిని పెళ్ళి జరిపించడానికే ఇక్కడికి అమ్మ నన్ను తీసుకొచ్చింది ఈ పెళ్ళికి మీరు ఒప్పుకుంటే ఆ చోట్లో నేను కూర్చుంటాను అప్పుకి నాకు పెళ్లి జరుగుతుంది మా అమ్మ సైడ్ నుంచి మా సైడ్ నుంచి మాకెవ్వరికీ అభ్యంతరం లేదు నిజమేంటో ఇప్పుడే మా అమ్మ తెలుసుకుంది అని కనకంతో అనడంతో కనకం ఆశ్చర్యపోయి అలాగే చూస్తూ ఉంటుంది ఇక అప్పు దగ్గరికి కళ్యాణ్ వచ్చి అప్పు నన్ను క్షమించప్పు నన్ను క్షమించు నీకంటే ఎక్కువ ప్రేమ నాకు ఉన్నా కూడా నేను నీతో ఎప్పుడూ చెప్పలేదు కానీ ఇప్పుడు చెప్తున్నాను ఈ వేద మంత్రాల సాక్షిగా పచ్చని పందిరి సాక్షిగా చెప్తున్నాను నిన్ను నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నానప్పు ఒక్క ఛాన్స్ ఇస్తే నా గుండెల్లో పెట్టుకొని నేను జీవితాంతం చూసుకుంటాను అని అనడంతో కళ్యాణ్ గుండెల మీద అప్పు వాలిపోయే ఏడుస్తుంది ఇక శ్రీరామ్ లేచి నుంచుంటాడు ఆయన ప్రేమించుకున్న వాళ్ళే పెళ్లి చేసుకోవాలి కానీ ఇలా ఎందుకున్నారు నాకు అర్థం కావడం లేదు అసలు ఈ పెళ్ళి చేసుకోవాలని నేను కూడా అనుకోలేదు ఏం జరిగిందో అంతా నాకు రాజుగారు చెప్పారు నేను ఇక్కడ కూర్చున్నాను జీలకర్ర బెల్లం పంతులు గారు పెట్టమంటే నేను పెట్టను ఈ పెళ్ళి నాకు ఇష్టం లేదు అని నేనే చెప్పాలనుకున్నాను కానీ అంతలోనే ఇలా బ్రో వచ్చి పెళ్ళిని ఆపేశాడు అని చెప్పి అంటాడు ఇక ఆ తర్వాత రుద్రాని రాహుల్తో ఒరే కుక్క నిన్ను ధాన్యలక్ష్మిని ఆపమని అక్కడ కాపలాగా ఉంచితే అసలు ధాన్యలక్ష్మి పెళ్లి మండపంలోకి ఎలా వచ్చిందిరా అని అనగానే ఏమో మమ్మీ ఆ కళ్యాణ్ గారు ఎలా వచ్చాడో నాకు తెలీదు నాకు ఫోన్ కాల్ రాగానే నేను రూమ్లోకి వెళ్ళాను వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చేసరికి రుద్రాని ఉన్న రూమ్ డోర్ ఓపెన్ చేసేసి ఉంది ఇదిగో కళ్యాణ్ రుద్రాని కళ్యాణ్ ధాన్యలక్ష్మి అత్తయ్య ఇద్దరూ ఈ పెళ్లి మండపానికి వచ్చారు అంతే జరిగింది మోమ్ అని ఎనగని పనికి మళ్ళీవాడా ఎవరో అమ్మాయి ఫోన్ చేయగానే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయావు కాసేపైనా ఓపిక పట్టలేకపోయావు చి దరిద్రుడా అంటూ కోపడుతుంది ఇక తరువాత ఇందిరాదేవి అపన్న అందరూ సంతోషిస్తారు ధాన్యలక్ష్మి ఇప్పటికైనా నువ్వు అర్థం చేసుకున్నావు నిజం నిప్పు లాంటిది ఎప్పటికైనా బయటపడుతుంది అని అంటారు అలా వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న ప్రేమ ఇప్పుడు బయటపడింది కాబట్టే నువ్వు మారిపోయావు నువ్వు నీలాగే ఉండు వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు నమ్మి నీ వ్యక్తిత్వాన్ని నువ్వు పాడు చేసుకోవద్దు అని అనడంతో ఇప్పుడే నాకు నిజమేంటో తెలిసింది ఇదంతా రుద్రాణి అని అంటుంది ఇక తన గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోవడం అనవసరం తను ఇంకా ఏమి చేయలేదు ముందు నీ కొడుకుకి నీ కోడలికి పెళ్ళి జరిపించు అని అనగానే ఇక అందరూ సంతోషంగా ఆ పూకి కళ్యాణ్కి పెళ్లి జరిపిస్తూ ఉంటారు ఇంకా కావ్య రాజు పక్కన నిలబడి ఏవండి అని ఎంటోంది ఆ ఏంటి అని అంటాడు ఐ లవ్ యూ అండి అని అంటుంది ఏంటి ఏమన్నావే అని అనగానే ఐ లవ్ యూ చెప్తున్నానండి మీకు అని అంటుంది ఇదేంటే వాళ్ళిద్దరికీ పెళ్లి జరుగుతుంటే నువ్వు నాకు ఐలవ్య చెప్పడం ఏంటి అసలు ఇది సందర్భమేనా అని అంటే సందర్భమేనండి ఇదంతా మీరే చేయించారని నాకు బాగా అర్థమైంది ఆ పెళ్ళికొడుక్కి అప్పు ప్రేమ గురించి అంతా మీరు చెప్పి పెళ్ళి జరగకుండా ఉండాలని ఎంత ఇది చేశారు కళ్యాణ్ అప్పు ప్రేమని గెలిపించారు కదా అందుకని నేను మీకు ఐలవ్యూ చెప్తున్నాను అని అనగానే ఇక రాజ్ సంతోషపడతాడు ఇది ఈరోజు ఎపిసోడ్ మరి తర్వాత రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ముందు ముందు తెలుసుకుందాం థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ప్రేమించిన మనిషిని దూరం చేసుకొని